ఏలూరు పార్లమెంటు కానీ మనదైతే పోలవరం బాధితులకి నేను అండగా నిలబడతాను. పోలవరం బాధితులకు ఒకటే చెప్తాం, ఇప్పుడు దాకా భాక్రానంగల్ నుంచి నర్మదా ప్రాజెక్ట్ దాకా ఎప్పుడు ఏ ప్రాజెక్టు కట్టినా ఎప్పుడు నిర్వాసితులు కన్నీళ్లే. మొట్టమొదటిసారిగా కన్నీళ్లతో కాదు, వాళ్ళ ఆనంద బాష్పాలతో జాతీయ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్తాం పోలవరం ప్రాజెక్టుని మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను. నాకు ఇంత అరుదైన అవకాశాన్ని ఇచ్చిన అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే మీకు మేనిఫెస్టోలో చాలా పాయింట్స్ ఉన్నాయి. మీ సమస్యని అది మన నాయకులు చెప్తారు మీకు. ముఖ్యంగా దివ్యాంగులకి 5,000 పెన్షను, వారు ఉండటానికి మంచి వసతితో కూడిన ఇల్లు నిర్మిస్తాం. సంపూర్ణంగా కాలు చేయి ఆడని వాళ్ళకి 10,000 వాళ్ళకి పెన్షన్ ఇస్తాం. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఓల్డేజ్ హోమ్స్ నిర్మిస్తాను నేను. అదే మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మిగతావని, అలాగే అన్ని కులాల్లో ఉన్న పేదలతో పాటు అగ్ర కులాల్లో ఉన్న పేదలకి, చదువులో ఆర్థికంగా వెనకబడిపోయిన వారికి మీకు ప్రత్యేకించి కార్పొరేషన్ పెడతాను. మీరు బాగుండాలి. ఎంతసేపు ఈ కులాల కుమ్ములాటలో పాపం అగ్రవర్ణాల పేదలు నలిగిపోతున్న దృష్టికి వచ్చింది. మీకు అండగా నిలబడతాను, మీకోసం కార్పొరేషన్ స్థాపిస్తాను, మీ విద్యకి కానీ మీ ఉపాధి అవకాశాలకి కానీ అండగా నిలబడతాను తెలియజేసుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, జనసేన నాయకులందరికీ, పెద్దలు మేకా ఈశ్వర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మహిళా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.